Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో అని ఏపీలో ఉన్న రాజకీయ పార్టీ నేతలు అనుకుంటున్నారు. ముఖ్యంగా ఏపీలో వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. దానికి తోడు ఓటమి బాధలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని వీడి చాలా మంది నేతలు టీడీపీ లేదా janasena పార్టీలోకి వెళ్తున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాజీ ఎమ్మెల్యే anil kumar yadav వెన్నుపోటు పొడిచినట్లు స్వయానా ఆయన సొంత బాబాయ్ Nellore corporation deputy mayor Roop Kumar Yadav ఆరోపణలు చేయడం జరిగింది. నెల్లూరులో వైసీపీ పార్టీని నాశనం చేసిందే anil kumar yadav అంటూ ఆయన బాంబు పేల్చారు. ఎక్కడో ఉండేవాడిని ఇక్కడికి తీసుకువచ్చి ఎమ్మెల్యేగా రెండుసార్లు చేశామని రూప్ కుమార్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చాలా మంది నేతలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నారని, అందులో భాగంగానే కార్పొరేటర్లు కూడా టీడీపీలోకి చేరిపోయారని తెలిపారు. ఈ సమయంలోనే వైసీపీ నేతలను janasena పార్టీలోకి వెళ్లాలని anil kumar yadav సూచిస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు Nellore corporation deputy mayor Roop Kumar Yadav. కొంతమంది నేతలను చెన్నైలో ఉంచి ఆ తర్వాత జనసేనలోకి వెళ్లేలా anil kumar yadav ప్లాన్ చేస్తున్నారని కూడా తెలిపారు. ఇలా జగన్మోహన్ రెడ్డికి మాజీ ఎమ్మెల్యే anil kumar yadav వెన్నుపోటు పొడుస్తున్నారని, ఈ విషయాన్ని వైసీపీ పార్టీ గ్రహించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుత మంత్రి నారాయణపై అనేక రకాల తప్పుడు కేసులు anil kumar yadav వేయించారని కూడా గుర్తు చేశారు.